హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు అయితే మా అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళాను ఫ్రెండ్స్. చూడండి, వాళ్ళ ఇల్లు అయితే రేకుల షెడ్డు, షెడ్డు పక్కనే ఉందన్నమాట సీతాఫలం చెట్టు. చాలా పెద్దగా ఉంది చెట్టు, అసలు కాయలు అయితే అందట్లేదు. చెట్టు సగం అయితే షెడ్డు పైకి వెళ్ళిపోయింది. చెట్టు నిండా కాయలే ఉన్నాయి చూడండి. నేను కూడా కొన్ని కాయలు కోసుకొచ్చుకున్నాను. ఈ వేసవకాలం అయితే ఆ చెట్టు కొమ్మలు ఇల్లంతా కాచేసినాయి అన్నమాట. పైన రేకుల పైన అలా కాచేసి వాళ్ళకైతే ఎండలో కూడా చాలా చల్లగా ఉందంట.
నువ్వు పడేసావా కూర కొడతా చెప్తున్నా. కూర పడేసావు అనుకో, తిను, చిరాకు పడతా తిను.
చూడండి ఎంత ఉందో, చెట్టు కొమ్మల నిండా బోల్డ్ అన్ని కాయలు ఉన్నాయి.
నువ్వేం చేస్తావు నాకు తెలుసు.
చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో.
చెప్పింది వినాలి. అదిగో కుర్చీలు
అలాగే అందరికీ చిన్న రిక్వెస్ట్ అండి, నా ఛానల్ చూసే ప్రతి ఒక్కళ్ళు కూడా నా వీడియోస్కి లైక్ చేసి షేర్ చేసి నా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, సీతాఫలాలు అయితే వర్షాకాలంలో చాలా బాగా కాస్తాయి అన్నమాట. అదే సీజన్ కూడా. అవైతే ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. మా పిల్లలకైతే చాలా ఇష్టము. అందుకని చెప్పి నేను కొన్ని కాయలు అయితే కోసుకొచ్చాను. చూడండి ఎన్ని కాయలు ఉన్నాయో. చెట్టు అంతా చాలా కాయలు కాసింది. చూడండి అంత పెద్దగా ఉందో చెట్టు. ఇదిగోండి, ఎక్కడ చూసినా కాయలే ఉన్నాయి చెట్టుకి. సీతాఫలాలు అయితే పిల్లలకి తింటే ఆరోగ్యానికి చాలా మంచిదంట. ఇదిగోండి, అన్నీ కొమ్మ ప్రతి కొమ్మకి కూడా కాయలు ఉన్నాయన్నమాట. షెడ్డు పైన కూడా ఉన్నాయి కొమ్మలు, వాటికి కూడా చాలా కాయలు ఉన్నాయి. చూడండి, ఈ సమ్మర్లో అయితే ఈ చెట్టు వీళ్ళకైతే చాలా నీడనిచ్చింది అన్నమాట. చాలా చల్లగా ఉంది. పైకి ఇంటి పైన చెట్టు రావడం వల్ల చల్లగాలిగా ఉందన్నమాట. ఎండ తెలియట్లేదంట.